హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. ఎట్లా ఫ్రెండ్స్, మీ అందరినీ అయితే చాలా బాగున్నా, మీరు అందరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నా. సో ఇదైతే మా పెద్దోడి birthday రోజు vlog. సో ఇప్పుడు టైం వచ్చేసి 3 అవుతుంది. ఇంకా పిల్లల్ని అయితే రెడీ చేసిన. అక్షయ్ హాయ్ చెప్పు.
హాయ్, నేను ఇప్పుడు వేసుకున్న చూసిలా దీన్ని.
ఇంకో వీళ్ళిద్దరికి సేమ్ డ్రెస్సులు కావాలన్నట. ఇంకా వాడికి ఏ డ్రెస్ అయితే వీనికి ఆ డ్రెస్సే కావాలన్నట. అంశు అన్నకి happy birthday చెప్పినావా? happy birthday అను. ఫస్ట్ ఫస్ట్ వీడే చెప్పిండు happy birthday అని. ఇదా అప్పలు.
వేసుకుంటున్నా.
వీని birthday మీరు అలా షార్ట్ వీడియో చూసే ఉంటారు. అప్పాలు, ఈ అప్పాలు అయితే తింటున్నాం ఫ్రెండ్స్. ఇంకా ఇది ఆల్రెడీ ఇంకో మీషోలో అయితే డ్రెస్ అయితే ఆర్డర్ చేసిన. మీరు షార్ట్ వీడియో ప్రొద్దున్ననైతే ఇంకా ఇద్దరికి సేమ్ అయితే వేసిన. ఇంకా ఎందుకంటే ఆ కొత్త డ్రెస్ ఇప్పుడైతే మళ్ళీ ఖరాబ్ చేసుకుంటారు. కేక్ కట్ చేస్తామో కట్ చేయమో తెలియదు. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ప్లాన్ అయితే ఏం లేదు, చూద్దాం ఈవినింగ్ వరకు ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటా కేక్ కట్ చేస్తే మాత్రం. ఓకేనా ఫ్రెండ్స్? అండ్ happy birthday చెప్పు అన్నకి, happy birthday చెప్పు. వీడియోలకైతే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే లైక్ చేయరి, సబ్స్క్రైబ్ చేసుకోరి.
ఓకేనా? ఈ వీడియో నచ్చితే లాస్ట్ వరకు చూసేయండి.
మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోరి. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇంక ఇప్పుడైతే ఇంకా డ్రెస్ అయితే తీసుకున్నా, ఇది మీషోలోనైతే.
బాయ్.
ఇంకా అన్బాక్సింగ్ వీడియోనైతే ఇది వచ్చి వారం రోజులు అవుతుంది, కానీ అన్బాక్సింగ్ వీడియో కూడా వేసిన, కానీ అది షార్ట్ వీడియోని అయితే పెట్టినా, మీరు అందరూ చూసే ఉంటారు. సో ఇంకా ఇప్పుడైతే ఇంకా మావాడైతే ఈ డ్రెస్ ఎప్పుడెప్పుడు ఎత్తానా అని వాడు ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాడు.
వేసుకోండి.
ఈ కలర్ లేదు.
మమ్మీ మంచిగా ఉంది, వేసుకుంటా.
సో నాకు ఇది ఆర్డర్ చేసేటప్పుడు వీనికి చూపెట్టినా, నాకైతే నచ్చింది అని చెప్పిండు. వానికి టై ఉన్న డ్రెస్సులు అంటే మస్తు ఇష్టము. సో ఇంక ఈ కలర్ లేదు కదా అని తీసుకున్నా. సేమ్ ఎట్లా అయితే ఆర్డర్ చేసినో అదే వచ్చింది.
మమ్మీ సూపర్ ఉంది, వేసుకుంటా.
నాకైతే హ్యాపీ అనిపించింది. ఇంకా ఇప్పుడైతే ఇంకా వీడిని రెడీ చేయాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా వీడియోని అయితే కంటిన్యూ అవుతుంది, చూడుర్రి. ఇంకొక విషయం ఏంటంటే ఇద్దరికి సేమ్ డ్రెస్సులు తీసుకున్నా, వానికి కూడా తీసుకున్నా, కానీ ఈరోజే వచ్చిందట. అది తీసుకొచ్చుడు అవుతుందా మరి క్యాన్సల్ చేసుడు అవుతుందా తెలియదు. మరి సాయంత్రం వరకు ఎట్లయితుందో చూద్దాం. సో ప్రస్తుతానికైతే ఇది పెద్దోనికైతే డ్రెస్ అయితే వేసిన చూడుర్రి. హాయ్ చెప్పు.
హాయ్.
ఫైనల్గా డ్రెస్ అయితే ఇట్లుంది. మంచిగా నిలబడరా. దానికి డ్రెస్ ఎట్లుందిరా, నచ్చిందా?
సూపర్. యా.
క్వాలిటీ అయితే మస్తు ఉంది. ఓ ఇదే డ్రెస్ బయట షాపులలో కొంటానైతే ఖచ్చితంగా ఒక 600-700 అయితే పడుతుంది అని నేను అనుకుంటున్నా. మంచిగా ఉంది, నాకైతే నచ్చింది. ఇంకా డ్రెస్ వేసినాకనైతే ఇక ఊరుకుతున్నాడు ఇక ఆటకు. అన్న అయితే రెడీ చేసిన కదా, ఇంకా ఫొటోస్ దించడానికి అయితే ఇక్కడ చెట్లు లొకేషన్ మంచిగా ఉంది. సో లొకేషన్ చెట్లు ఉన్న కాడ ఫొటోస్ మంచిగా వస్తాయి అని చెప్పి ఇంకా మా వాడిని అయితే అట్లా కాసేపు ఫొటోస్ అయితే దించిన. అక్షయ్ హాయ్ చెప్పు.
అందరు ఎలా ఉన్నారు? మేము ఇప్పుడే ఉన్నాం. మేము మాయకి ఇప్పుడే నాదైతే ఇలా birthday నాది.
ఇంకా ఫొటోస్ అయితే కొంచెంసేపు అయితే దించిన. ఇంకా ప్రస్తుతానికి అయితే ఇది.
అనుకోకుండా ఒకటి అన్ఎక్స్పెక్ట్ గిఫ్ట్ అయితే వచ్చింది. అబ్బో గిఫ్ట్ అంటే మరీ ఎవరో పంపించారని పెద్ద పెద్ద ఎక్స్పెక్టేషన్స్ అయితే పెట్టుకోకూడదు ఫ్రెండ్స్. నేనే ఆర్డర్ చేసిన. పెద్దోనికి అయితే డ్రెస్ తీసుకున్నా అని చెప్పిన కదా మీషోలో. సో అప్పుడు నేను వాడికి తీసుకునేటప్పుడు అయితే ఒక్కడికే తీసుకుందాం అనుకున్నా. కానీ తర్వాత ఏమనిపించిందంటే ఇంకా వానికి తీసుకున్నా కదా మళ్ళీ చిన్నోడు కూడా ఏడుస్తాడేమో, ఎందుకైనా మంచిది వీనికి కూడా ఆర్డర్ చేద్దామని ఫస్ట్ వానికి 10 డేస్ ముందు ఆర్డర్ చేసిన తర్వాత వీనికి ఒక 5 డేస్కి అప్పుడు ఆర్డర్ చేసిన. కానీ ఇది కరెక్ట్ ఈరోజే వచ్చింది, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అయితే వాళ్ళు పొద్దున ఫోన్ చేసిర్రు. ఫోన్ చేసి ఏమన్నారంటే ఇక్కడ మాకు మాది మీ ఏరియా అయితే కాదు, మేమైతే రాము, ఆర్డర్ అయితే వచ్చింది, మీరు వచ్చి తీసుకుపోర్రు ఇక్కడికి అని చెప్పారు. ఇంకా నేనేమనుకున్నా అంటే ఇంకా పోనీలే birthday అయితే వాంది కాదు కదా, వచ్చినా రాకున్నా పర్లేదులే క్యాన్సల్ చేసేద్దాము, ఇంకా అక్కడ దాకా పోయేటోళ్ళు ఎవరు కావాలి, దూరం ఉంది అని చెప్పి ఇంకా నేను పట్టించుకోలేదు అంతగానం. కానీ ఏమైందంటే సర్ప్రైజు, వాళ్ళే ఫోన్ చేసిర్రు. 4 అట్లా అవుతుంది టైము. అప్పటికి పెద్దోనికి డ్రెస్ వేసిన, ఫొటోస్ కూడా దించిన అయిపోయింది. లాస్ట్ మూమెంట్లో చీకటి పడుతుంది. ఆ టైంలో వాళ్ళు కాల్ చేసి డ్రెస్ అయితే వచ్చింది ఆర్డరు, ఎక్కడికి రమ్మంటారు అన్న. నాకైతే మస్తు హ్యాపీ అనిపించింది. అరే అప్పుడే రాదన్నారు, మళ్ళీ వస్తుంది అంటున్నారు ఏంది, సరేలే రానైతే వచ్చింది కదా తీసుకుందాము, వచ్చింది ఎందుకు పోగొడదామని చెప్పి ఇంకా వీనికి కూడా డ్రెస్ అయితే తీసుకున్నా. చూసిరు కదా మొత్తం ఇంకా చీకటి పడుతుంది. ఇంకా ఫొటోస్ దించుదాము ఇద్దరిని కలిపి అని చెప్పి ఇంకా డ్రెస్ ఎత్తున్నా చిన్నోనికి కూడా. ఇద్దరిని ఒక కలర్ డ్రెస్సులు మ్యాచింగ్ డ్రెస్సులు వేయడం నాకు ఎక్కువ ఇష్టం అన్నట్టు. ఎందుకంటే వాడు ఏది కావాలంటే ఈడు నాకు అదే కావాలి అంటాడు, అదే డ్రెస్సు సేమ్ అదే కావాలంటారు ఎప్పుడు ఏ ఫంక్షన్కైనా. ఇంకా అందుకోసమే ఇంకా నేను ముందే ప్రిపేర్ అయినా. బాగుంది కదా డ్రెస్సు. వీడికి అసలు ఏందో అర్థం కాదు, సైజ్ అనేది కరెక్ట్ ఉండదు. 3 ఇయర్స్ అయితే 4 to 5 years అని పెట్టిన, అదే నేను 3 అని పెట్టుకున్నాను అనుకోరి ఇక చిన్న పాపల డ్రెస్ అయితే వస్తుంది. ఇంకా వీనికి అస్సలు సెట్ కాదు. అందుకోసమే ఒక 1 ఇయర్ ఎక్కువనే పెట్టేసిన, అయినా సరే ఇక కరెక్ట్ వచ్చింది. ఇంకా కొన్ని రోజులైతే ఇంకా రాదనుకోర్రి. ఇంకా వేసేటప్పుడు అయితే మా పిల్లలు అల్లరైతే మామూలుగా లేదు. వాని birthday ఏమో కానీ మా మమ్మీ ఎట్లయినా సరే ఈ రోజు అయితే నన్ను కొట్టేది, ఎంత అల్లరి చేసినా అని చెప్పి ఆగమాగం చేసుడు. ప్రొద్దున్నుంచి నేను పనికి పోతాన్నా కానీ అద్దు నువ్వు ఈరోజు అసలు పనికి పోనే పోకు, ఈరోజు నా birthday కదా అని చెప్పి పనికి కూడా పోనీయలేడు. పోనీలే ఇంటికన్నా ఉందాము అని ఉంటే వాడు అన్నాడని కథం, ఇంకా ఏం మొర్రిస్తురో తెలియదు. ఇంకా వీనికైతే మస్తు హ్యాపీ కొత్త డ్రెస్ ఎత్తున్నా అని. ఒక మిస్టేక్ ఏమైందంటే డ్రెస్కి ఇక్కడ వైట్ కలర్ది వచ్చింది కదా, అది వచ్చేసి అందులో మీషోలో రెడ్ ఉంది, కానీ కోట్లకు వచ్చేసి వైట్ వచ్చింది. ఇద్దరికి సేమ్ వైటే వచ్చింది. కానీ క్వాలిటీ అయితే ఇద్దరికి సేమ్ మంచిగా ఉంది క్వాలిటీ. ఒక్కళ్ళది కూడా అటు ఇటు కాలేదు. అంటే ఒకళ్ళది బాగుండి ఒకళ్ళది బాగోదేమో అని కొంచెం భయమైంది. కానీ ఇద్దరిది సేమ్ ఉన్నది, మన బయట ఉన్న డ్రెస్లానే ఉంది. నాకైతే బాగా నచ్చినాయి. నాకు ఇట్లాంటి కోట్ లుక్ డ్రెస్సులు తీసుకోవాలని ఎక్కువ ఇంట్రెస్ట్ అన్నట్టు. ఇంకా బయట షాప్లకు పోయినప్పుడు తీసుకుంటే వాళ్ళు 2000, 3000, 1000 సో అట్లా కోట్ మోడల్ వచ్చిన వీటికి రేట్లు ఎక్కువ చెప్తారు. ఇక మనం అంత బడ్జెట్ అయితే పెట్టాం కదా, సో మన బడ్జెట్లో మనం తీసుకొని హ్యాపీగా తృప్తి పడడమే అంతే. ఇక లేని దానికోసం ఆశపడద్దు, ఉన్నది పోగొట్టుకోవద్దు అంటారు కదా. సో అంతే, నేనైతే ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ అయితే దేని మీద అయితే పెట్టుకోను, ఉన్న దాంట్లోనే సర్దుకపోవడానికి ట్రై చేస్తా. ఎందుకంటే మన సిచ్యువేషన్ ఏంటో మనకు తెలుసు కదా. ఎక్కువ మరీ ఎక్కువ కూడా ఆలోచించద్దు లైఫ్ గురించి, ఎక్కువ కూడా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవద్దు. సో మన లైఫ్ ఇంతే ఉందేమో అనుకోవాలి అంతే. మనము తక్కువ అయినా సరే పిల్లలకు మాత్రం ఏది కూడా తక్కువ చేయొద్దు. ఎందుకంటే వాళ్ళు ఒకళ్ళని చూసి అయ్యో నాకు ఇది లేదే అని ఎప్పుడు కూడా బాధపడద్దు. సో నేనైతే ఎప్పుడు వాళ్ళ హ్యాపీనెస్ గురించి ఆలోచిస్తా, వాళ్ళు బాధపడద్దు, వాళ్ళని బాధ పెట్టద్దు అని ఎక్కువ ఇద్దరికి ఏదైనా సరే ఈక్వల్గా తీసుకుంటా. సో పెద్దోడు చిన్నోడు అని తేడా లేకుండా ఇద్దరికి సేమ్ తీసుకుంటా. చూసిరు కదా వాని ఫేస్లో ఎంత హ్యాపీనెస్ ఉందో. ఇంకా మా పిల్లలైతే నా అల్లరి అల్లరి. ఇంకా ఫొటోస్ అయితే దించితే మరి క్లారిటీ ఉంటాయా ఉండయా తెలియదు, చీకటి అయితే మస్తు చీకటి అవుతుంది. ఇంకా వీడు కూడా ఫొటోస్కి మరీ అంతగానం సపోర్ట్ చేసేటట్టయితే లేదు, నాకైతే అర్థమైంది. కానీ మంచిగా రెడీ అవుతారు, రెడీ అవుతారా తర్వాత ఒక 5 మినిట్స్ అన్నా కాదు మొత్తం ఖరాబ్ చేసుకుంటారు. నేను ఇటు బొట్టు పెడతా ఉంటే బొట్టు తుడిపేసుకుంటారు, నెత్తి దుత్తా ఉంటే నెత్తి ఖరాబ్ చేసుకుంటారు. ఇంకో అక్కడ చూడుర్రి ఎంత మొర్రిత్తుర్రో, ఇక గిట్ల ఉంటుంది. ఇంకా మా పిల్లలతోనైతే ఈ పిన్ అయితే మనం కూడా యూజ్ చేసుకోవచ్చు డ్రెస్లకు లేకపోతే శారీస్కి. బాగుంది పిన్ను, తీయడము పెట్టడము ఇద్దరికి వచ్చింది.
అటో ఇటో ఇంకా ఫైనల్గా అయితే ఇంక ఇద్దరిని అయితే రెడీ చేసేసిన ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడైతే ఫొటోస్ దించాలి కదా. పిల్లల్ని ఫొటోస్ దించడం అంటే మామూలు విషయం కాదండి, అది పెద్ద పనే అనుకోర్రి. ఇంకెట్లా ఒర్రిస్తారో తెలిసింది కదా. ఇంకా దించాలని అంటేనైతే ఇంకా లొకేషన్ బాగుంటే ఫొటోస్ కూడా మంచిగా వస్తాయి కదా అని చెప్పి ఇంకా నేనైతే ఎక్కువ చెట్లు ఉన్న కాడ అక్కడ ఫొటోస్ దించడానికి ఎక్కువ ఇష్టపడతా. ఇంక ఎట్లాగో మా ఇంటి ముందే కూరగాయల తోట ఉంది, మీ అందరికీ తెలిసిందే కదా ఫ్రెండ్స్. ఇంక అక్కడనైతే చెట్లు బాగున్నాయి కదా అని చెప్పి ఇంకా పిల్లలిద్దరిని అయితే ఫొటోస్ దించడానికని తీసుకుపోయినా. కానీ మా పెద్దోడైతే అసలు సపోర్ట్ చేసి లేదు. ఇక వాడి దిగి దిగానికి విసుగొచ్చింది. అట్లనో ఇట్లనో ఒక 2 ఫొటోస్ దించిన అంతే.
ఇంకా ఎందుకంటే ఫొటోస్ అనేటివి మెయిన్ ఒక పిల్లలకు, వాళ్ళు ఎప్పటికీ చిన్నతనం అనేది మళ్ళీ రాదు కదా. సో మనకు లేనందుకు వాళ్ళకన్నా ఉండాలి కదా. నేనైతే ఇప్పుడు మస్తు బాధపడతారు నాకు లేవా అని, సో వాళ్ళకన్నా ఉండాలి అని చెప్పి ఏదో అట్లా తపన పడతాం కదా ఫ్రెండ్స్, అంతే కదా. ఇంకా birthday ఈవినింగ్ టైం అయితే చిన్న కేక్ అయితే తీసుకొచ్చినాము, అంటే ఒక ఫ్యామిలీ మందము అంతే. లాస్ట్ ఇయర్ అయితే ఇక వట్టినే చాక్లెట్లు అయితే వంచేసినాము, వాడు అప్పటికే మస్తు ఫీల్ అయ్యిండు. ఇంకా అందుకోసం ఇంకా ఈసారి అయితే చిన్నగా అట్లా కేక్ అయితే తీసుకొచ్చి కట్ చేసినాము. కేక్ కూడా ఇంకా మా మరిది వాళ్ళే తీసుకొచ్చిర్రు. మా చిన్నోనికి వాడికి ఇద్దరికి సేమ్ డ్రెస్సులు వేసినాం కాబట్టి ఇక్కడ వచ్చిన తంట ఏంటంటే వాడి birthday నే అని ఫీల్ అయ్యిండు. అస్సలు వాని కేక్ కట్ చేయనిచ్చలేదు, ఫొటోస్ దిగనిచ్చలేదు, నా birthday నే నా birthday నే ఎందుకు చైర్లో కూర్చుంటున్నామని వాడు మస్తు అల్లరి అల్లరి చేసిర్రు.
birthday కి అయితే గిఫ్ట్ కూడా తీసుకున్నా. లాస్ట్ ఇయర్ చిన్న birthday కి గిఫ్ట్ తీసుకున్నా అని చెప్పినా కదా, సేమ్ యాజ్ it is అట్నే అయింది. సో అది తీసుకురావడానికి ఎవరు లేక సో ఇది కూడా ఆగిపోయింది. ఇంక ఇది ఎప్పుడు తెచ్చుడవుతుందో కూడా తెలియదు. సో చూద్దాం ఇంకా నెక్స్ట్ birthday అయిపోయిన తర్వాత. గిఫ్ట్ అయితే ఇప్పుడు అందలేదు, తీసుకొచ్చినప్పుడు అయితే ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటా. ఓకేనా ఫ్రెండ్స్? ఎందుకంటే వాళ్ళకి ఏదో ఒకటి ఇస్తే హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. సో అది ఇవ్వలేకపోయినా ఒక చిన్న బాధ. ఇంకా బెలూన్స్ కూడా అవన్నీ కూడా ఆర్డర్ చేసిన ఆల్రెడీ, కానీ క్యాన్సల్ అయిపోయినాయి. ఎందుకో ఏం ప్రాబ్లమో తెలియదు, సడన్గా ఫెయిల్డ్ అని వచ్చేసింది. సో ఇక అవి అయితే ఎట్లా రావని చెప్పి ఇంకా కేక్తోనే వాళ్ళని తీసుకురమ్మన్నాక తీసుకొచ్చిర్రు. ఇంకా అదంతా సెట్ చేసేసరికి లేట్ అయిపోతుంది, వాళ్ళు వచ్చేసరికి మస్తు 8 అట్లా అయింది, చీకటి పడ్డది. ఇంకా అందుకోసమే ఇంక అట్లా సింపుల్గా అయితే బెలూన్స్ అయితే పెట్టేసినాము. ఇంకా వట్టిగా నార్మల్గా పెడితే బాగుండదు కదా అని చెప్పి. ఇంకా అది మంట వచ్చేసరికి వాడు భయపడుతున్నాడు. అసలు ఇటు వీడియోకి ఇటు చూడరా అంటే కూడా చూస్తలేడు. సో అంత భయపడుతున్నాడు అన్నట్టు.
ఇంకా ఫొటోస్ అయితే ఇంకా వేరే వాళ్ళ ఫోన్లో దించినాం అన్నట్టు. ఇంకా నా ఫోన్లోనైతే ఇంకా వీడియో తీసినాం కాబట్టి ఇంకా అవి ఏవి లేవు ఫొటోస్, వాళ్ళు పంపించలేరు ఇంకా కూడా. వాళ్ళు పంపించినాకనైతే ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే పెట్టడానికి అయితే ట్రై చేస్తా. ఓకేనా ఫ్రెండ్స్? ప్లీజ్ వీడియోస్కి కొంచెం సపోర్ట్ చేయరి, మీ అందరు సపోర్ట్ ఉండాలని కోరుకుంటున్నా. సో వీడియో నచ్చితే లైక్ చేయరి, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోరి. ఇంకా వీడియో ఎట్లుందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి అయితే మర్చిపోకుర్రి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా అట్లనే మీ అందరి యొక్క బ్లెస్సింగ్స్ మా పిల్లలకైతే ఉండాలి. సో అందరు బ్లెస్ చేయరి, మీ అందరి బ్లెస్సింగ్స్ నాకు ఎంతో ఇంపార్టెంట్. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా వీడియోనైతే కంటిన్యూ అవుతుంది చూడుర్రి.
కేక్ కటింగ్ అయితే ఇంకా ఎండింగ్కి వచ్చేసింది. ఇంకా సెలబ్రేషన్ అయినప్పుడు ఏమనిపించదు కానీ ఇంకా అంతా అయిపోయినాక అంగడంతా తీసేయాలంటే ఇంకా మామూలుగా ఉండదు కదా. ఇంకా పిల్లలు అయితే ఇంకా పడుకోబెట్టలేదు. ఇంకా మా పెద్దోడైతే ఇంకా మా డాడీతోనైతే బయటకు వెళ్ళిండు. ఇంకా నేనైతే ఇప్పుడైతే ఇదంతా క్లీన్ చేసేయాలి. చూసిర్రు కదా ఈ అంగడంతా ఎట్లున్నదో.
ఫ్రెండ్స్, ఇంకా birthday అయితే కంప్లీట్ అయిపోయింది. ఎక్కడ అంగడి అక్కడనే ఉంది. ఇంకా మా చిన్నోడు నిద్రకు వచ్చిండు. పంటవా? సో ఇంకా వాడైతే నిద్రకు వచ్చిండు. మా పెద్దోడైతే ఇప్పుడే బయటకైతే పోయిండు. సో ఇంకా birthday నైతే ఇంక ఇట్లా ఏదో అనుకుంటే ఏదో జరిగిపోయింది. ఇక అట్లా సింపుల్గానైతే ఈ vlog అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే చిన్న లైక్ ఇది, కొంచెం సపోర్ట్ చేయది. ఓకేనా ఫ్రెండ్స్, thank you for watching. ఇంకా మరో మంచి వీడియోతో మేము ముందుగా అయితే వస్తా. ఓకేనా? ఆ vlog అయితే ఎండింగ్ అయితే చేస్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్? పండన్నా బాయ్ చెప్, బాయ్ చెప్, బాయ్ చెప్, బాయ్ చెప్, బాయ్ చెప్. లేస్తాండి. బాయ్ చెప్, బాయ్ చెప్, బాయ్ బాయ్. లైక్ చేయమని, లైక్ చేయమని, లైక్ లైక్ అను, లైక్ లైక్ బాయ్ చెప్, బాయ్ చెప్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్ చెప్పు.